హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ పేరు కూడా Annavarapu and Sons అండి. Shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీస్, ఫ్యాన్సీ పట్టు, designer catalogue and georgette. And మీకు ప్రజెంట్ సమ్మర్ వచ్చేప్పటికి కాబట్టి కాటన్ శారీస్ అయితే చాలా వచ్చినాయి. అండ్ ప్లస్ మీకు క్లియరెన్స్ సేల్ కూడా నడుస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ 1000కి 2 శారీస్, 3 శారీస్, 4 శారీస్ దాకా ఉన్నాయి ప్రజెంట్ అయితే. షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ షాప్కి అయితే విజిట్ చేసేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur ma'am మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి సిల్క్ శారీ దగ్గర నుంచి పెళ్లి పట్టు శారీ దాకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. అండ్ ఈ రోజు వచ్చేటప్పటికి మీకు పట్టు శారీస్లో అయితే ఆఫర్ శారీస్ వచ్చినాయి మ్యామ్ మీకు. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పటిదాకా మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో చేయండి. ఇంకేమాత్రం నేర్చుకుని వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, ఈరోజు ఐటమ్ అయితే పట్టు శారీస్ ఆఫర్లో అండి. అసలుకి మంచి
మీకు ధర్మవరం పట్టులోనే మీకు హెవీ వీవింగ్ ఐటమ్ మీకు ఇవన్నీ కూడా.
ఓకే.
ఆఫర్ శారీస్ మీకు అన్ని కంప్లీట్గా. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగుంది. అండ్ మీకు దీంట్లో ఏంటంటే 2 టైప్ ఆఫ్ వీవింగ్స్ ఇస్తాడు. కొన్ని ఒకటేమో సెల్ఫ్ పట్టు థ్రెడ్ వీవింగ్, దాని మీద మీనాకరి వర్క్ లాగా కింద ఆపోజిట్ కాంట్రాస్ట్ బార్డర్తో ఇస్తాడు మీకు ఇదంతా కూడా.
మంచి లైట్ కలర్ మ్యాచింగ్ అండి శారీ అయితే.
చాలా క్లాసిక్ మ్యాచింగ్ ఇదంతా కూడా. సెమీ అండి ఇది, సెమీలో వస్తుంది, సెమీ ధర్మవరం మీకు ఇది.
సెమీ ధర్మవరం పట్టు. ఓకే.
That ఆఫర్లో వస్తుంది మీకు అది కూడా. పళ్ళపాటిది శారీ అయితే సాఫ్ట్గా వస్తుంది, లైట్ వెయిట్, హ్యాపీగా కట్టేసుకోవచ్చు ఎవరైనా సరే. కన్వీనియంట్గా ఉంటుంది మ్యామ్ మీకు ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే. అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగా ఇస్తాను మీకు. ఇదిగోండి, శారీ మొత్తం కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది మీకు, ఎక్కడా ఆగదు. స్టార్టింగ్ ఎండింగ్ మొత్తం వస్తుందండి. అండ్ మీకు ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి అట్లాంటి వాటికి అయితే చాలా బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. అండ్ కలర్ వచ్చేప్పటికి ఇది గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ కింద బార్డర్ డిజైన్ చూసుకుంటే అండ్ పికాక్ బార్డర్ డిజైన్తో that double border స్టైల్లో చాలా బాగా ఇచ్చాడు. అండ్ పల్లో పాటు హెవీ పల్లో పాటు ఇది.
విత్ టజిల్స్ అండి.
అండ్ విత్ హెవీ టజిల్, అది కూడా త్రిబుల్ టజిల్ ఇస్తాను మీకు, 3 లైన్ టజిల్ ఇస్తాను మీకు అది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదిగోండి,
ఓకే, బ్లౌజ్.
ఈ బ్లౌజ్ పార్ట్ సన్న బుట్ట అండ్ హ్యాండ్స్కి జరీ బోర్డర్.
ఓకే.
జస్ట్ ఒక హాఫ్ మీటర్ కచింగ్ ప్లెయిన్ వస్తుంది అంతే, మిగతా శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. శారీ చూసరిగా చాలా బాగుంది, ఎలిగెంట్గా ఉంది అండ్ క్లాసీ లుకింగ్ వస్తుంది మీకు. అండ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది మీకు. ఇదిగోండి, చాలా కన్వీనియంట్గా కట్టేసుకోవచ్చు ఫంక్షన్స్కి, వాటికి, నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేప్పటికి ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే. అండ్ మీకు శారీ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాను మీకు. ప్లస్ దీంట్లో కలర్స్ కూడా ఇచ్చాను మీకు, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి.
ఓకే.
దీంట్లో టోటల్గా 6 కలర్స్ అండి.
ఓకే.
6 కలర్స్ వచ్చినాయి మీకు. అండ్ ఇది వచ్చేప్పటికి వైలెట్ కలర్.
ఓకే.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్. ఈ శారీ చూడండి ఎంత బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ రేట్లో వచ్చిందండి, ఓన్లీ జస్ట్ 699 రూపీస్. అది కూడా విత్ షిప్పింగ్ అండి, అంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే, విత్ షిప్పింగ్ అండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్తో. ఓకే.
అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. చాలా మంది కూడా సబ్స్క్రైబ్ చేయకుండా ఫ్రీ షిప్పింగ్ అని అంటున్నారు. అంటే వాళ్ళకి తెలియక అసలు చేయలేకపోతున్నారు. వాళ్ళు సబ్స్క్రైబ్ అనేది చూస్తున్నారు, రెగ్యులర్గా చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న ఏంటంటే నోటిఫికేషన్ త్వరగా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇంకో beautiful colour, denim blue colour. ఇది శారీ చూడండి ఎంత బాగుందో, కలర్ వైజ్ కూడా చాలా బాగా వస్తుంది మీకు. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ డార్క్ పింక్. ఇది రాణి పింక్ కలర్, కలర్ కూడా చాలా బాగుంది.
మంచి రాణి పింక్ అది. ఓకే.
ఓన్లీ శారీ కట్టుకోవడానికే కాదు, కస్టమైజేషన్కి అలాంటి వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మీకు ఇది. అండ్ పెట్టుబడులకి రీసేల్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా వస్తుంది మీకు శారీ అనేది. దీంట్లో మొత్తం టోటల్ 6 కలర్స్ కదా, మీకు సెట్ వైజ్గా తీసుకుంటే కొద్దిగా ప్రైస్ అనేది కొద్దిగా రెడ్యూస్ అవుతుంది.
సెట్ మీద రీసేల్ కానీ హోల్సేలర్స్ కానీ వాళ్ళకి ఇంకా తగ్గుతుంది.
రీసేల్ హోల్సేల్ వాళ్ళు తీసుకుంటే యాక్చువల్లీ ఇప్పుడు పెట్టింది లాస్ట్ ప్రైస్, ఇది హోల్సేల్ ప్రైస్ మీకు ఇది. మీకు దీంట్లో ఇంకా సెట్ తీసుకుంటే కొద్దిగా రెడ్యూస్ చేస్తాను మీకు ఇంకా.
ఓకే, శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి అసలుకి.
బ్లాక్ కలర్ అది.
ఓకే, బ్లాకా?
బ్లాక్ వచ్చిందండి.
వావ్, సూపర్ ఉంది అసలు శారీ ఇది.
నెక్స్ట్ ఇంకో beautiful colour red colour.
Okay.
Red colour అయితే చాలా హైలైట్, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో, హెవీగా వస్తుంది ఇది కూడా.
వావ్, సూపర్ అండి.
చూసారు కదా కలర్ చాయిస్ చూసారు కదా, మీకు green, pink, denim blue and మీకు rani pink, black and red colour.
Okay.
Colours కూడా చాలా dark colours, only main colours వస్తాయి మీకు అన్నీ కూడా. మీకు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా జరీ వీవింగ్ వచ్చేస్తుంది. అండ్ మధ్యలో వచ్చాడు మీనాకారి వర్క్. అండ్ డిజైన్స్ కూడా చూసారు ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి.
మొత్తం శారీస్ ఆల్ ఓవర్ మొత్తం డిజైన్ ఒకటే అండి.
అండ్ మీకు ఇది ఓపెన్ చేసిన శారీ ఎలా ఉందో మీకు అన్ని శారీస్ కూడా అలాగే వస్తుందండి, అంత హెవీగా వస్తుంది మీకు. ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ అనేది కొద్దిగా క్లారిటీగా పెట్టాలి ఫ్రెండ్స్, క్లారిటీగా పెడితే నేను ఆర్డర్ అనేది తీసుకోగలను. దీనిలోనే ఇంకొక మంచి బ్యూటిఫుల్ ఆఫర్ ఐటమ్ ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొక డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూడండి, పోచంపల్లి ప్యాటర్న్ విత్ మీకు peacock and elephant and deer డిజైన్తో వస్తుంది మీకు అంతా కూడా. పోచంపల్లి ప్యాటర్న్లో చాలా హెవీగా వస్తుంది మీకు. అండ్ కింద బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా హెవీ జకాట్ వస్తుంది మీకు. ఇది అన్ని కూడా పార్టీ వేర్ కాంబినేషన్స్ అండి శారీస్ అన్నీ కూడా. సింపుల్ వేర్ కాదు, పార్టీస్ అలా కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు ఈజీగా ఇవన్నీ శారీస్ అన్నీ కూడా. అండ్ చాలా బాగున్నాయి.
అండ్ మీకు గిఫ్ట్ పర్పస్ కూడా బాగా యూజ్ అవుతుందండి. అండ్ అందులో మనకి పెళ్లి సీజన్ ఉంది కాబట్టి పెట్టుబడులు కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది, జస్ట్ 699 రూపీస్.
అండ్ మీ కస్టమైజేషన్కి అలాంటి వాటికి కూడా చాలా హ్యాపీగా తీసేసుకోవచ్చు ఎవరైనా సరే. మీకు ఒక ఫ్యాబ్రిక్ అనేది పర్ మీటర్ శారీ మీటర్ లెక్క ఫ్యాబ్రిక్లో తీసుకున్నా కూడా పర్ మీటర్ కాస్టే 500 600 అలా పడుతుంది మీకు. అలాంటిది ఇంత మంచి బ్యూటిఫుల్ డిజైన్ కూడా. And plus whole sari only just 699 రూపీస్కి వచ్చేస్తుంది మీకు అది కూడా. అండ్ ప్లస్ కంప్లీట్గా వీవింగ్ అండి, ఇదంతా కూడా జరీ డిజైన్ మీకు మొత్తం వీవింగే వస్తుంది కంప్లీట్గా.
మొత్తం జరీ వీవింగ్.
అండ్ మీకు పళ్ళ పట్టు చూడండి ఎంత హెవీగా ఇచ్చాడు, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా ఫుల్లీ కాన్సెప్ట్ అనేది ఇలా వచ్చేస్తుంది మీకు. అండ్ కింద పైన బార్డర్ కూడా హెవీగా వచ్చేస్తుంది మీకు ఇది. అండ్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ ఇదిగోండి.
ప్లెయిన్ హ్యాండ్
ప్లెయిన్ కాదు, దీంట్లో కొద్దిగా సెల్ఫ్ డిజైన్ లో ఇస్తాను మీకు స్మాల్ ఫ్లవర్.
ఓకే, దగ్గరగా చూస్తే ఓకే.
ఇలా బార్డర్ స్టైల్ వస్తుంది మీకు. అండ్ దీంట్లో కూడా లక్కీగా కలర్స్ కూడా వచ్చినాయి మీకు. ఎప్పుడు కూడా ఆఫర్లు అనేది ఎప్పుడు సింగిల్సే వచ్చాయి. ఈసారి ఏంటంటే కలర్స్ కూడా వచ్చినాయి మనకి. కలర్స్ కూడా తెప్పించాం మనం.
ఓకే, జస్ట్ ఇవి కూడా సేమ్ ప్రైజే కదా?
సేమ్ ప్రైస్ అండి.
ఓకే, జస్ట్ 699 రూపీస్ అండి అది.
ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే. బ్లూ కలర్ ఇది చాలా బాగుంది. ఈ కలర్ కూడా డార్క్ కలర్స్ మీకు దట్టు కూడా. అండ్ మీకు పట్టు శారీస్లో డార్క్ కలర్స్ అనేవి సేల్కి చాలా బాగా పోతాయి మీకు. అండ్ ప్లస్ మీకు తక్కువ రేట్లో
అండ్ సెట్ మీద తీసుకున్న వాళ్ళకైతే ఇంకా ప్రైస్ తగ్గుతుంది.
కూడా ఇలాంటి డార్క్ కలర్స్ రావండి మీకు. కొద్దిగా లైట్ కలర్స్ లేకపోతే ఏదైనా డిమ్ కలర్స్ అలా ఇస్తాడు కానీ ఎప్పుడు కూడా ఇలా బ్రైట్ కలర్స్లో ఆఫర్ ఇవ్వడు. బట్ ఈసారి ఏంటంటే మనకి లక్కీగా వచ్చింది మీకు ఇది. అండ్ శారీ డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు.
షేడ్స్ చూడండి, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కస్టమైజేషన్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ అయితే.
That heavy designs కంప్లీట్గా. గ్రీన్ కలర్ ఇది, డార్క్ గ్రీన్ అది మీకు కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకో beautiful wine pink colour, wine pink వస్తుంది మీకు ఇది. Last but not least Ratnavali green colour ఇది. దీంట్లో కూడా 6 షేడ్స్ అండి, 6 డిజైన్స్ మీకు same, sorry single design 6 colours వస్తాయి మీకు ఇవన్నీ కూడా.
ఓకే, డిజైన్లో 6 కలర్స్.
దీంట్లో కూడా సెట్ తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది కొద్దిగా రెడ్యూస్ అవుతుంది, లిటిల్ బిట్ అండి అంతే, మీకు ఎక్కువ రెడ్యూస్ ఏమి ఉండదు మీకు. అండ్ మన షాప్ నేమ్ వచ్చేప్పటికి Annavarapu and Sons, shop number 415, 416, Vasavi wholesale cloth market, 10th left side, Guntur. Thank you for shop.